3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
భర్త దగ్గర సెలవులు తీసుకున్నది. అందుకొరకే అంటారు చూడండి, అవలాల ఇప్పటికైనా అప్పటికైనా భార్యకు ఆపదస్తే భర్త ఆదుకోవాలన్నారు, భర్తకు ఆపదస్తే భార్య ఆదుకోవాలన్నారు. భార్యో మాట అంటే భర్తో మాట అంటే అవలాల గతి లేని సంసారం అన్న ఏచ్చు గాని శృతి లేని సంసారం ఎయ్యరాదు అని అంటారు. గతి లేని సంసారం అంటే ఆ పూటకు లేకపోతే పక్క పంటలు ఇంటికి పోయి తెచ్చుకొని ఉప్పు తోడు 9 పప్పు తోడు 9 తీసుకొని ఆ పూటకు ఎల్ల తీసుకోవచ్చు. గతి లేని సంసారం అంటే గదు అంటారు. శృతి లేని సంసారం అంటే భార్యో మాట అంటే భర్తో మాట అంటే ఆ సంసారం అంతా ఆగో ఇచ్చుల్లాడుతుందంటారు ఓ పెద్దలాలా. సతి పురుషులు ఏకమైతే స్వర్గలోకులు మెచ్చు అన్నారు. ఎడ్లు బండి ఏకమైతే ఏ గుట్టనైనా ఎక్కుతాయి, ఏ గుట్టనైతే దిగుతాయో అంటారు. భార్య మాట భర్త విన్నడు. నాదా పొయ్యేస్తానా అని ఆగో పదేళ్లతోటి పబ్బదులు పెట్టింది. నాదా నీ దీవెనలు ఎల్లకాలం నా మీద ఉండన్నా అని భర్త దగ్గర సెలవులు తీసుకొని తిరుపతి, శ్రీరంగం, ఓనంది, మానంది, కాశీ, వేములవాడ, నల్లగొండ, కొండగట్టు, ధర్మపురి గుళ్ళల్లో పూజలు కట్టత్తా. ఈ రాష్ట్రం లోపల ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఆ పుణ్యక్షేత్రాలలో నేను పూజలు కట్టుకుంటా వస్తానా అని ఒంటరిగా నేనెట్లా పోవాలి? ఏడుగురు దాసళ్ళు ఉన్నారు, ఏడుగురు దాసళ్ళను పిలుస్తానా అని పేరు పెట్టి దాసళ్ళను పిలిచినాక ఏడుగురు దాసళ్ళు వచ్చిండ్రు. ఇండ్లల్ల ధనమంతా ఇంటి ముందట ఉన్న బండ్లల్లో పోసుకున్నారు. బండ్లకు భారీ ఎడ్లను కట్టుకున్నారు. సాగుతున్న ఈ బండ్లు శావంతులోనే ఆగో సహాని బండ్లను సాగనంపుకుంటా ఆగో సహాని బండ్లను సాగనంపుకొని పోతామా అని మొదగాలు ఏడుగురు దాసలను పిలుస్తానా అని ఓరి పేరు పెట్టినా దాసి వల్ల ఇక పేరు పెట్టి దాసి వల్ల తల్లి ప్రేమతోటి విలువట్టే రామ రామ. ఇక రండి బిడ్డ దాసి రామ రామ. ఇక ఓ ధర్మ కాంతాల రామ రామ. అమ్మా దాసిలాల ఎందులో ఒక్కరు కూడా సప్పుడు చెప్తలేరు గింత పిలిచిన కానీ. అమ్మా దాసి నువ్వు తక్కువ తక్కువ అంటే తుమ్మ చక్కెర సప్పుడు.
కొద్దిగా గట్టిగా రా, ఎక్కడ లోపల ఇంట్లో.
అమ్మా దాసి ఇది ఒక్కతే సానిగా చిన్నగా వెళ్తుంది. దీని పని తీరిందో తీరలేదో, ఇది ఎక్కడుందో ఏం చేస్తున్నదో. ఇట్రానమ్మా ఇట్రా ఇట్రా పిలుస్తున్నా అంటున్నా.
నువ్వు ఎప్పుడు పిలుస్తావో ఎప్పుడు బయటికి వెళ్ళాలని చూస్తానా. ఏందమ్మా ఎందుకో పిలిచినావు?
అయితే దాసి నిన్ను ఎత్తంటే ఏడిపోయింది?
నా ఎత్తంతనా బద్దిపోచమ్మ కాడ కూర్చున్న వెతికించి
బద్దిపోచమ్మ కాడ
ఎందుకే
ఎందుకు గీకిరే?
చెయ్యి ఎందుకో మొక్కున్నది నాకు.
మొక్కున్నదా? అయితే
మొన్న పెద్ద ఎవరు చేసుకున్నాం, పెద్ద ఎవరు కాడ 4 కట్టాలు ఇచ్చారు, సమ్మక్క కాడ 4 అయినాయి, బద్ది పోచమ్మ కాడ ఉన్న కాడికి అయినాయి.
అంతేనా? మరి ఏమన్నా గిట్ల సమ్మక్క ఇట్లా పట్టినట్టు తూలినట్టు అనిపిస్తుంది.
ఏ సమ్మక్క నాకెందుకు పడుతుందావా? ఎందుకు పిలిచినావు చెప్పు.
అయితే భగవంతుని పూజలకు భగవంతుని సేవల కంట నా భర్త సెలవులు పెట్టి నేను పుణ్యక్షేత్రాలు తిరిగి అత్తను అనుకోతున్నా. నాతోటి మీరు వస్తానమ్మా.
ఎందుకు నీ కొడుకు తోడ బిడ్డ సంతానం కొరకు పుణ్యక్షేత్రాలు తిరుగుతానంటాను.
సంతాన ఫలం కొడుకు తోడ బిడ్డ కావాలి.
మరి గుళ్ళల్లో పోయి పూజలు చేసి ఉంటే పోరగాళ్ళు పుడతారా?
పుడతారు.
మరి గుళ్ళల్లో పోయి పూజలు చేస్తే పోరగాళ్ళు పుట్టినాక లక్ష లక్షలు హోసులు ఎందుకు? ఈ మొగలను చేసుకునేందుకు కావా?
అయితే
ఆడు తన్నుత వాడు ఎందుకు? వాడు గుద్దుత వాడు ఎందుకు? భగవంతా నారాయణ అంటే పోరగాళ్ళు పుట్టరా?
అయితే సంతాన ఫలం ఆడతల్లి కావాలంటే భర్త చూపులు ఉండాలి. భగవంతుని భర్త ఏమో ప్రేమలు ఉండన్నట్టు భగవంతుని చూపులు ఉంటే
దేవుగా ఏం మాట్లాడతాను? భగవంతుడు పూజలు కావాలంటే భర్త ఉండాలా పోరగాళ్ళు అంటదాడా? మొగడుండి కనుడో కనుడా, మొగడుండి కనుడో కనుడా
అంటే మొగలు లేక అంటారు ఎక్కడన్నా?
మొగడుండి అంటే ఈ వాడ కట్టు కంటే అవతలి వాడ కట్టు కూడా తెలియదు. అదే మొగలు లేకుండా పోరగాళ్ళు కంటే దీనికి ఎట్టెట్ల పోరగాళ్ళు వచ్చిండు? మొగలు లేకుంటే దేవుడిచ్చిండు దీనికి సంతానం అని. చేనుల చూడు మనదే ముచ్చడా, చిలకల చూడు మనదే ముచ్చడా, సుల్తానాబాద్ బస్ స్టాండ్ చూడు మనదే ముచ్చడా, కదమ్మపూర్ మొత్తం బొమ్మ అంటే దీనికి దేవుడు ఇచ్చిండు అని. మొగలు లేకుండా కానీ చెత్త కుప్పల పున వారేసేది ఉంటే పోరగాళ్ళు లేని వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చుకుని ఆదుకుంటారు.
అయితే మొన్నగా మంచిర్యాల కాడ పాత బస్ స్టాండ్ పక్క పంట వారేసింది ఎవలే?
ఎవరు అనుకుంటారు?
ఎవరు?
నాకు మొగడు అమోద్రోడా కన్నా తీసుకుపోయినా పారేసిన.
అంతేనా?
మనకి జగిత్యాల కాడ బస్ స్టాండ్ కొన్నా కొబ్బరి చెట్టు కొన్నా వారేసింది ఎవరు అనుకుంటారు?
ఎవరు?
నేనే.
అంతేనా? మరి గోదావరి పైకి లైన్ కాడ
గోదావరి పైకి కన్నా తుమ్మ చెట్ల లేచింది నేనే.
మరి కరీంనగర్లో మొన్న కరీంనగర్లో
చెత్త కుప్ప కొన్నా నేనే.
మరి గిట్ల
గిట్టనే కంటానా చెత్త కుప్పల పొన్న తుమ్మల పొన్న తంగెల పొన్న వారెత్తే వాళ్ళే తీసుకుపోతారు, సాదుకుంటారు. రేపు పొద్దుగాల కథ అయిపోయినాక ఈ కదమ్మ పురకలగా తోవకాడ వాళ్ళు వారేసే పోతా కానీ ఉత్తగ.
ఇంత దేవుడు మంచోడు కావాలని
అందుకే ఇవన్నీ పాపాలు పోవాలని గుళ్ళు గీకిచ్చిండు.
ఏమన్నాడు దేవుడు? ఆడ దేవుడు దేవుని దగ్గర పోతే పోరగాళ్ళు పుడతారు, దేవుని దగ్గర పోతే పోరగాళ్ళు పుడతారు అని నన్ను విలువపడుతుంది. ఇంత దేవుడు మంచోడు అయినాక పోరగాళ్ళు పుట్టారా?
ఇంట్లో దేవుడు అంటే గా ఎల్లవ తల్లా గా దుర్గమ్మన, సమ్మక్కన, బాలమ్మన, అంజన్న స్వామ.
కాదు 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 కాదు, చేసుకున్న కొడుకు
చేసుకున్న భర్తను లంజవాడు కంటారే.
లంచగొడుకు అంచనా ఎక్కువ రోజులు బతుకుతాడు. చేసుకున్న మొగన్ని ఏవండి వచ్చారా, ఏవండి ఎటు వెళ్తున్నారండి, అండి తొండి అనేది ఉంటే నడవంతరం హౌసే. ఎప్పుడు వచ్చినవరా లంచగొడుక, బోధింటావురా పాడు కావు అని గిట్ల అడిగేది ఉంటే ఎల్ల కాలం బతుకుతాడు సత్యరాక.
అట్లా విలువద్దే, అట్లా విలువద్దు దాసి.
అక్కడ
సరేగాని అత్తరానమ్మా.
ఏ అత్తనవ్వా నువ్వు ఎటు చెప్తా ఎందుకంటే తవడిచ్చిన కాడ తంగెలు వీకు అంటే వీకాల మేము దాసలు బతుకు గట్టనే ఉంటది.
తవ్వడిచ్చాక తంగ తీసుకుంటే ఇక రాకపోతే
ఒకవే
రాకపోతే నా ఓషన వీకుతా ఎట్టు నువ్వు తిరుగు నా తిప్పలు నేను పడతా, నేనున్నదే పీకే తందుకైతే తంగళ్ళు తెల్లారంగా మనం రెండింటి దాకా నా ఐదుగురం ఒక్క దిక్కు వీకుదాం
ఏంటిదే సంగతి ఎటు వీకినా ఒకరికి
సరేనమ్మ దాసురాలా అని ఎడుగురు దాసర్లని ఎమ్మడి పెట్టుకొని ఇళ్ళల్ల ధరము బండ్లల్లో వసుకొని బండ్లకు పారెట్లు కట్టుకున్నాయి సాగుతున్నాయి బండ్లు శామంతులో సహాని బండ్లను సాగనప్పుకుంటాయి.
భూమి బట్టి.
ఆగో బండ్లల్ల కొలువు తీరి భార్య భర్తలు ఏనాడు పోతున్నారు ఓ పెద్దలారా. ఏడుగురు దాసలను తీసుకొని ఆ కన్న తల్లి సుభద్రదేవి ఎట్ల పోతున్నది? కొండగట్టు అంజన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కోడి భక్తుల నడుమ జరిగే వేడుక,
అరరే కొండగట్టు అంజన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కొండగట్టు అంజన్న జయంతి కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
చక్కనొక్కగా తల్లి తల్లి బయలు ఎల్లేనా,
చక్కనక్కల తల్లి తల్లి
చక్కనొక్కగా తల్లి తల్లి బయలు ఎల్లేనా, వాడవాడలెల్లేనా తల్లి వారి మేల దాటేనా, వాడవాడలెల్లేనా తల్లి భోగమాడాలెల్లా వట్టనా, ఒండు సావడి దాటా వట్టనా,
కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
ఊరంటూ వాసినాదా తల్లి ఉల్లి తోటలెల్లేనా, వాడంటూ వాసినాదా తల్లి మల్లె తోటలెల్లేనా, వాడంటూ తల్లి మల్ల కోటలల్లేనా ఊరు మాట విడితేనా తల్లి అడవి తొవ్వబట్టేనా తెల్లగుండరవుతూకో తల్లి దేవుడంట మొక్కేనా నల్లగుండరవుతూకో నడుమంచి పూజ చేసేనా మొక్కి పూజలు ఎయ్యా పట్టనా. ఆ కన్న తల్లి పోతున్నది, ఆ అడవి లోపల ఆ కన్న తల్లి పోతున్నది అవ్వలాల. ఆ తల్లి పోయేడు తొవ్వ లోపల ఉగాది ఎండలు ఊపి పడుతున్నాయి, శివరాత్రి ఎండలు చిట్టు వర్ష దాకా పడుతున్నాయి, మాఘమాస ఎండలు మడతి పడుతున్నాయమ్మా. ఈ జన్మ లోపల ఇన్ని దేవుళ్ళ గుళ్ళల్లా పూజలు కట్టినావు గాని ఏ దేవుడు మాకు సంతాన ఫలమియ్యలేడా అని ఓసి ధర్మపూరి గుల్లాకు తల్లి రాని ధర్మపురి గుల్లాకు తల్లి రాని వచ్చేనా పారేటి గంగా లోపల స్నానముళ్ళు ఎయ్యా వట్టనా. కొండగట్టు మంచన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. ధర్మపురి గుల్లల్లా కన్న తల్లి పూజలు కట్టింది. మొట్టమొదలు పారేటి గంగ లోపల స్నానం చేసినట్టయితే ఏ పాపాలున్నా తొలగిపోతాయట. ఇప్పటికైనా అప్పటికైనా గంగ సత్యం తప్పలేదన్నారు, గబ్బిలం కౌసరగా లేదన్నారు. పారేటి గంగ లోపల స్నానం చేసినట్టయితే ఏ పాపాలున్నా తొలగిపోతాయని ఆగో గోదావరి నది లోపల కన్న తల్లి స్నానం చేసింది. నరసింహస్వామికి కోరమీసాలు పట్టనామాలు పెడుతున్నదాట గుల్లల్లా. ఒలగురును మెచ్చడాయే తల్లి ఒలమాడి గడ్డనాయనా, అలగురును మెచ్చడాయే తల్లి పదమోడి గడ్డనాయనా, సహదేవుడు మెచ్చ మాయనా, సందోడి గట్ట పాయనా. అడవి లోపల పోతున్నది. అక్కడి నుంచి ఆ కన్న తల్లి గుడి లేని ఊళ్ళ గుడి కట్టుతున్నది, బడి లేని ఊళ్ళ బడి కట్టుతున్నది. గుడి కట్టిన పుణ్యమేనన్నారు, బడి కట్టిన పుణ్యమేనన్నారు. ఏ జన్మ లోపల ఏ పాపం చేసినమో, తినేటి ఇస్తాలు తీసేసినమో, చిన్న పిల్లగండ్ల గొంతులు విసికి చంపినమో, మంచినీళ్ళ బాయిలే గూడిపేసినమో, గుప్పులకు నిచ్చెనలు వేసి గూళ్ళు దొంగలించినమో, ఇట్లా నడిచేటి బాటల్ల కంపలు కొట్టేసినమో, బసవన్నలంటే ఎట్లు ఎట్లు తినే గడ్డి కాలబెట్టినమో, గోవులంటే ఆవులు ఆవులు తినే గడ్డి కాలబెట్టినవు కావచ్చు అని ఆ కన్న తల్లి కలకల కలకల గోలుకుంటే వద్దులు గోలుతున్నాయి, మత్తులు గోలుతున్నాయి. ఆ కన్న తల్లి గోలుతుంటే మాత్రం వీధి పక్షులు మరి గోలుతున్నాయి. కాకి శోకము పిట్ట శోకము తీస్తున్నదే అవ్వా. మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపురుషుడు సనక సాధనందులు కుజుడు కుబేరుడు యమధర్మ రాజు తిరిగిన జంగల లోపల పోతున్నదమ్మా. ఆ అడవి లోపల పోతుంటే పాములకేమో పాలు పోసుకుంటూ పోతున్నది, ఊర విసుకలకు నూకల దానం వేసుకుంటూ పోతున్నది, చీమలకేమో పంచదార చల్లుకుంటూ పోతున్నది. 33 కోట్ల దేవతల పూజ
సముద్రం దాటిండ్రా నాయన.
పూజలు వేసుకుంటా అడవి లోపల వస్తున్నదో అమ్మా. ఆ కన్న తల్లి కొట్టని కొబ్బరికాయ లేదు, మొక్కని మొక్కు లేదు, మునగని గుండం లేదు, పట్టని వ్రతం లేదు, నోమని నోములు ఎవ్వలాలా. ఏ జన్మ లోపల ఏ పాపం వేసుకున్నామా అని ఆ కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తుంది. ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది అవలాల. ఆడ తల్లికేమో పుణ్యం కొద్దేమో పురుషుడంటే భర్త దొరుకుతాడాట, అదృష్టం తక్కువ ఉంటే అన్నదమ్ములు దక్కరాట, దానం చేస్తే ఆడతల్లికి పిల్లలు పుడతారాట. ఏ జన్మ లోపల ఏ దానం బంధు పెట్టినమో అలనాటి పాపం మాకు ఇలనాడు నాకు అడ్డమైంది కావచ్చు అని. నాటి కాలం లోపల గటువంటి తల్లులు గిటువంటి తల్లుల కాలం లోపల ఆగో పాపం వేసినట్టయితే తరతరాల కొట్టిందాట. ఈనాటి కాలం లోపల రోడ్డు మీద పాపం ఎత్తే ఇంటికి పోయే వరకల్లా దాని కర్మను అనుభవించుతున్నాం ఏదో రూపకంగా అని కలకల కలకల కన్న తల్లి కన్నీరు తీసుకుంటే వచ్చేటి తొవ్వ లోపల ఏలు పాడుబడ్డలో గుడి ఒక్కటున్నది, పాడుబడ్డలో గుడి ఒక్కటున్నది, పాడుబడ్డ గుడి ఒక్కటి ఆ గుడి ఉన్నది, గుళ్ళ కాడికి ఆ తల్లి వచ్చినది. ఆ గుడి లోపల దీపాలు పెడతామంటే దిక్కుగుణ పడతలే, కాకులా కౌసంతరు కాళ్ళ వంటి ఉన్నది, ఓరి పిట్టాల కౌసంత ఇక పిక్కల వంటున్నది పరటాల పట్టు సీరే పట్టు సీర తీసినదా ఆ కౌసు అంతా కూడా గా కొంగు లోపలెత్తిపోతే కొంగు లోపలెత్తిపోతే ఓరి ఆవిలింగాము వల్లల్లాడేను, ఆవిరి లింగాన్ని తీసింది ఆ కన్న తల్లి సుభద్రదేవి. ఆవిరి లింగాన్ని తీసుకున్నది. ఆ నీళ్లతోటి నీళ్ళ అభిషేకం చేస్తున్నది, పాలతోటి పాలాభిషేకం చేస్తున్నది, పూలతోటి పూలాభిషేకం చేస్తున్నది. మారడు మారడు పత్రి అంటే పత్రి అంటే ఆకులు, ఆకులతోటి భక్తితోటి అభిషేకం చేస్తున్నది. ఆవో ఇద్దడుగు జాగల 7 గుణాలుంటాయట. ఇద్దడుగు జాగలనే శుద్ధి చేసింది. ఆ చోట లింగాన్ని పెట్టి అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు, కలత ప్రియ నారద, భోజనో ప్రియ బ్రాహ్మణో అన్నారు. అల్లి పూలు రెండైనా అర్ధములు వేరైనా ఆడవారి మర్మము ఆడవాళ్ళ కెరకు అంటారు. మొగిలి పూలు రెండైనా మొగసాలు వేరైనా మొగవారి మర్మము మొగళ్ళ కెరకు అంటారు. ఓ తల్లి పార్వతీదేవి, ఓ తండ్రి లోకాల శంకరుడా, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ఓ తండ్రి లోకాల శంకరుడా, నీ అంత దాత లేడన్నారు. ఓ తల్లి పార్వతి, నీ అంత మాత లేదని అన్నారు. ఉసిరిగాయ లోపలున్న పురుగుకు అన్నం పెట్టే హరిదాతవు నీవంటారు. బండ కింద ఉన్న కప్పకు బాలనాకర్తవు నీవంటారు తండ్రి లోకాల శంకరుడా అని ఆ కన్న తల్లి పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు ఎత్తనా నిల్లులు తడ్డవులు పెట్టింది, నిత్యం ఆకులు యాపింది. ఏదు మండ ఏదు బండారు ఎగదల్లుకుంటా, పందు బండారు వారవోసుకుంటా, గుక్కిలం మైసాచి పగలు గుప్పు గుప్పు అని లేపుకుంటా పాడుబడ్డ గుళ్ళల్ల దేవాన దేవతలకు పూజలు ఎట్లా చేస్తున్నది సుభద్రదేవి, ఎట్లా చేస్తున్నది? ఓ దేవా నిన్నేమనందు పరమాత్ముడనుకుందు, కలలో నీతోనేమనందు. ఓ దేవా నిన్నేమనందు పరమాత్ముడనుకుందు, కలలో నీతోనేమనందు. తిరుపతి పోదము నీతో యందు, వెతికిన దొరకవు వెలుగుల యందు. తిరుపతి ఎంకన్నా ఏడేడు కొండలు నీ అన్నా,
భగవంతా నారాయణ తిరుమల
కొండ మీద కొండ ఏడు కొండలు గలవాడా. శబరికి పోదము నీతో యందు, వెతికిన దొరకవు వెలుగుల యందు. అయ్యప్ప స్వామయ్యా అగండ జ్యోతులు నీ అయ్యా,
భగవంతా నారాయణ ఎక్కడున్నావు తండ్రి?
అయ్యప్ప స్వామయ్యా 18 మెట్లే నీ అయ్యా.
కొమరవెల్లికి పోదాము నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు. కొమరవెల్లి మల్లన్న కోరా మీసము నీదన్నా. నీది జారు జారు బండ, నీది జనాపాల గుండు, నీది పడవటి దర్వాజా, నీది పాయిరాల మోత. అరే ఒగ్గు వాళ్ళ పూజ నీకు ఘనమైన పట్నం. నీది గంగరేణు జట్టు, నీది ఘనమైన పట్నం. వెములాడకు పోదము నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు. వేములవాడ రాజన్న సమాన కోయలు నీ అన్నా. వేములవాడ రాజన్న లింగాన రూపాయి నీదన్నా. కొండగట్టుకు పోదము నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు. కొండగట్టు వంజన్న కోతుల గుంపులు నీ అన్నా. కొండగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా. మేడారం పోదము నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు. సమ్మవ్వ సారవ్వ జంపన్న వాగులు నీయవ్వా.
పేరు తీయంగానే వచ్చిందిరా.
నాది దారు దారు బండో అయ్యప్ప, నా చంపన్నవాదో అయ్యప్ప, నా చిలకలారి గట్టు అయ్యప్ప, సిన్ని మేడారము అయ్యప్ప, నా అవసరాని గట్టు అయ్యప్ప.
పేరు ఎత్తంగానే వచ్చింది పో.
శనార్థి శనార్థి పంచం శనార్థి వచ్చినట్టు కాదు మరి. నీ పండుగ అంతా అయిపోయినాక మళ్ళీ ఎందుకు వస్తానో మరి.
ఏమన్నా వచ్చింది వచ్చినట్టు కాదు, పోయింది పోయినట్టు కాదు.
చెప్పాలా ఏదున్నా బయట వేయాలి.
వచ్చిన రాకడ కాదు, పోయిన పోకడ కాదు.
డప్పు కొట్టే పోరాడు కొద్దిగా ఆపుతున్నారు అనుకోరా మరి.
అలా
నలుపు నలుపు
అలా
తల్లి
మరి నేను పొద్దు గంగ రాంగ ఒక అమ్మారు అని కచ్చుకున్నా. నేను ఇక్కడికి వచ్చిన కానీ నా అమ్మాయి కనబడితే జర బయట
అమ్మ
నీ అంబారు అలాంటే బీసా, ఇట్లా వేయిందంటే బీసా,
దొరకాలి.
ఎట్లా పోయింది? అది ఏడవైంది?
నా తండ్రి మాయ ఉందే బీసా,
15 రూపాయలు ఎక్కువ. ఏంటిది?
తండ్రి తండ్రి మాయలాట.
నా తండ్రి మాయ ఉన్నదిరా.
నీ తండ్రి ఎవడు?
తండ్రి ఎవరంటున్నావా? ఎడమ కంటే వెళ్ళి ఎడ్డి రాయ రింగడు, కుడి కంటే వెళ్ళి గుడ్డి రాయ రింగడు, ఎవరాల రాజన్న కాదారా?
ఎవరో ఆయన మీ తండ్రా?
మరి ఎడవేందో జర బయట.
కాదు, ఏం కావాలి మరి మీ తండ్రికి అమ్మారు దొరకాలంటే?
మీ తండ్రికి ఏం కావాలి? నా అమ్మారు దొరకాలంటే 15 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నా.
దొంగ మొక్కులు మొక్కుతున్నావు వారి చేతను అంటున్నావు, జేబులు దా చేతులు పెట్టుకుంటున్నావు రా నువ్వు.
నేను దొంగ మొక్కులు మొక్కి జేబులలో చేతులు పెట్టుకుంటానా?
నీ అంబారు దొరకాలంటే వారి
నా అమ్మారు దొరకాలంటే మరి ఏం చేయాలి చెప్పు మరి.
మీరు ఇద్దరు భార్య భర్తలు కలిసి నా నాయన దగ్గర పోయి గుండంలో నిండార స్నానం చేసి ఆ రావి చెట్టు కింద ఇద్దరు పెళ్ళ మొగలు ధారణ చేయించుకోండి.
మొన్న సమ్మక్క ముంగట్నే చలికాలంలో వేయిన ఆ చల్లె నీళ్ళలో మునిగి వచ్చిన మళ్ళా పొమ్మంటారా?
నీ అంబారు దొరకాలంటే తప్పదు కొడక.
తప్పదు చేయాలి.
ఇప్పుడు ఈ 15 రూపాయల అంబారి కొరకు నేను మళ్ళా 10,000 ఖర్చు పెట్టుకోవాలా?
బాబా ఇలా ఇలా పిల్లలకి వరకే మరి సమ్మక్కున్నది. మా లింగంకాయ మన బేడెట్లా
నేను పెట్ట.
ఏం లేదు అయితే నీ పెళ్ళానికి నీ పెళ్ళం కాలుకున్న వేడి మీరిద్దరు కలిసి ధారణ చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చినాక రోజు సోమవారం సోమవారం నీ పెళ్ళం లేవక ముందు నీ పెళ్ళం కాలుకున్న వేడి తీసి నీ మెడకేసుకోవాలి.
మెడకేసుకొని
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 లింగంకాయ.
నీ పెళ్ళానికి ఉన్న మేడి తీసుకొని నీ మెడకేసుకొని నీ పెళ్ళం సూల నువ్వే పట్టుకోవాలి, నీ సూల నువ్వే పట్టుకోవాలి, నీ జోల నువ్వే వేసుకోవాలి, నీ పెళ్ళం జోల కూడా నువ్వే వేసుకొని రోజుకు 5 ఇళ్ళు తిరిగి వచ్చి ఆరవారం 5 ఇళ్ళు తిరిగి వచ్చి నీ పెళ్ళం కాళ్ళు మొక్కితే ఎందుకు దొరకదు అడుగుపోదు.
పట్టుకోవాలి పట్టుకోవాలి.
నేను 15 రూపాయల అంబారి కోసం నేను ఎవడాల పోవాలా, మళ్ళా 10,000 ఖర్చు పెట్టుకోవాలి. దాని పేరు నేను మెడలేసుకొని దాని కాళ్ళు మొక్కితే నా 15 రూపాయల అంబారి దొరుకుతాది. నీ అవ్వ దొంగ దేవుడే నీది.
మరి అయితే మరి సమ్మక్క దేవుడు ఎట్లా పడ్డదమ్మా నీకు?
నేనేం చెప్పాలి అవ్వలారా, ఈ సమ్మక్క దేవుడు పడ్డ పను నా భాగవతం ఎవరికి చెప్పుకోవాలమ్మా, నా గోస ఎవరికి చెప్పుకోవాలి, నా గోస పాడుగాను.
ఆ,
సమ్మక్కల పుణ్యం దొచ్చుకు తోడే మొదలైంది అవ్వ నాకు బాసర పాడుగాను. పుణ్యం దొచ్చిన అప్ప నుండి పొద్దుకంగా మంచాల మంచినే ఉంటానా, తెల్లారు లేచే వరకు కింద ఉంటానా, ఎట్లా భగవంతా ఏం కావచ్చు, నేను పొద్దుకంగా మంచిగా ఉండబడితే ఆకలి అవ్వు లేదు కానీ దూపనే కానీ దూపవుడవ్వా. బెల్లం సాగ తాగినా ఆగుతలేదు, మంచినీళ్ళు తాగినా దూపాడతలేదు, ఇంత కళ్ళు బొట్ట అయితేనే దూపాడుతుంది. నేను ఏమేం చేసిన మా అత్త ముసల్దన్న అత్త నేను పొద్దుకంగా మంచిగా అంటానా, తెల్లారు ఉత్తమ అంత కింద ఉంటానా, పానం అంత కుంపు కుంపు అంటుందంటే బిడ్డ సమ్మక్కల పుణ్యముల గిట్ట జరుగుతుందంటే అదే కొంచెతనం బిడ్డ, సమ్మక్కల కొంచెతనమే నాకింత నిట్టున్నది బిడ్డ. మన మేడారం పోదాంపా, మేడారం పోదాంపా, నీ ఎత్తు బెల్లం నా ఎత్తు బెల్లం ఇద్దామన్నది. కాళ్ళు నడకడ తీసుకుపోయిందవ్వ జంపన్న కడిగి వేనా, జంపన్న కడిగి వేన ఒల్లిగా నీళ్ళు ఇడిసిర్రు. అప్పుడే అన్ని రోజులు వచ్చి ఎంతమంది లంచ కొడుకులు ఎరికిర్రు అన్న. ఇక పండుగ ఏం చేసిర్రు, సమ్మక్కల పూర్ణమా జాతర నీళ్ళు ఇడిచిన ఒళ్ళే ఎంటిక తేలుకుంటా తేలుకుంటా వస్తున్నాయి. నేనంటాను నీ అవ్వ ఓ అత్తని బాంచనే ఇంకా నల్లల కింద తాళం చేద్దాం వీళ్ళద్దు. దాత పారుగారు ఎక్కడ ఉన్నది నల్లల కింద చేస్తావంటే, అయ్యో బిడ్డో నువ్వు ఇంత దూరం వచ్చి నల్లల కింద చేస్తావా బిడ్డో, నీకు ఇవారికే నీకు పానం అంత మంచిగుంటలేదంట, నువ్వు పుణ్యంలో గిట్ల అవుతుంది బిడ్డో, నువ్వు ఖచ్చితంగా ఇవి తప్ప నా ఉన్నాయి చేయాలి. భగవంతా నారాయణ ముసల్లాని చెప్పకుండా అయిపోయి ముసల్లా జనాన్ని విడిచిపెట్టేది అనుకున్నా. ఇక ఎట్లయితే గట్లాయే ఆ రకం ఓడే పోతివి అనుకున్న జంపన్న కాడికి పోయి ఇటు ఇటు దొబ్బినా, ఇటు ఇటు దొబ్బినా, ఇక ముక్కు మూసుకొని మునిగిన. ముక్కు మూసుకొని మునిగి తేలే వరకు నెత్తి మీద బతుకమ్మ సిబ్బోలున్నదే అవ్వా.
అరే నడి నెత్తిలా పెద్ద సిప్పించకపోయినట్టు అయింది.
నడినెత్తించకపోయింది.
నానింది నానింది ఇచ్చుకపోయింది. ఇక అది పట్టుకొని నేను మళ్ళీ నెత్తి మీద బంగారం పెట్టుకొని పోతే ఈగ పాడుగా బాగా నేను చెప్పాలి. వా ఆర్యే
జబ్బ జబ్బ ఈగలాలుడిగా.
మళ్ళీ దేవుడు
దుమ్మరిగడ్డ దేవుడు.
ఇదేం దేవుడు?
ఇక తొక్కిదిగా భూదేవి గాని వేసిందా, పొరునాకి అలే గాని వేసిందా, ఇక మొక్కుదిగా భూదేవి గాని వేసిందా, మోక్షం నాకి అలే గాని వేసిందా.
అవ్వా
శరణ్ శరణ్ తల్లి శరణ్.
ఓ అవ్వా, కుక్కత్తంది కుక్కత్తంది.
మేడా.